ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అరవై వేల మంది సగరులు కూడా పాతాళలోకంలో ఉన్నటువంటి నాలుగు దిక్కులకి వెళ్ళారు. నాలుగు భద్రగజాలను చూశారు. వాటికి ప్రదక్షిణ చేసి నమస్కారం చేశారు. అక్కడ ఎక్కడా కనపడలేదు యాగాశ్వం. ఏం చేద్దామని అనుకున్నారు. వాళ్ళల్లో వాళ్ళు అనుకున్నారు, ఒరేయ్ నాలుగు దిక్కులు తవ్వేశాం కానీ ఇంకా నాలుగు దిక్కులు ఉండిపోయారా, ఉపదిక్కులు అంటారు, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం మిగిలిపోయాయి కదా, అవి కూడా తవ్వేద్దాం అనుకున్నారు. సరే పదండి అని అనుకున్నారు. ఈశాన్య దిక్కుని తవ్వేయడం మొదలుపెట్టారు. వెళ్ళేటప్పటికీ వాళ్ళకి ఒక ఆశ్రమం కనపడింది. అక్కడ బ్రహ్మగారు ఏ మాట అయితే చెప్పారో దేవతలకి, ఏ కపిల మహర్షి యొక్క స్వరూపాన్ని చూసిన తర్వాత వీళ్ళందరూ ఇంకా వాళ్ళ దేహత్యాగం అయిపోతుంది, వాళ్ళు కాలిపోతారని చెప్పారో అటువంటి మహానుభావుడు కపిల మహర్షి అక్కడ కూర్చుని ఉన్నారు. అక్కడికి అక్కడ సనాతనుడైనటువంటి శ్రీ మహావిష్ణు భగవానుడు కపిల మహర్షి యొక్క రూపంలో కూర్చుని ఈశాన్య దిక్కులో కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు ఆయన. అక్కడే ఏకాశ్వాన్ని కట్టి వెళ్ళిపోయాడు ఇంద్రుడు. ఇక్కడ ఇంద్రుడు అంటే వేరే ఇంకేమీ కాదండి, ఇంద్రియముల యొక్క చలన స్వభావమే ఇంద్రుడు అంటారు. అంతేగాని ఇంద్రుడు గుర్రాలు ఎత్తుకెళ్ళిపోతాడని కాదు దాని అర్థం. అంతరమైనటువంటి అర్థం వేరేగా ఉంటుంది. అందుకని అక్కడ ఉన్నది ఆ గుర్రం. ఉండేటప్పటికీ ఈ సగరులు చూశారు, అదిగోరా మన యాగాశ్వం అక్కడ ఉంది, అని ఒకడు చెప్పాడు. ఒరేయ్, ఇక్కడ కట్టేసి ఉన్నది అంటే ఈయనే ఎత్తుకొచ్చేసాడురా అని. చూడండి ఆవేశం ఎంత పని చేస్తుందో చూడండి. గబగబా చెట్లు పీకారు, గొడ్డళ్ళు పట్టుకున్నారు, కత్తులు పట్టుకున్నారు, గుణపాలు పట్టుకున్నారు, తట్టలు పట్టుకున్నారు, బుట్టలు పట్టుకున్నారు. కొట్టండి రా వీడిని అన్నారు అని పరిగెత్తారు. తపస్సు చేస్తున్నటువంటి కపిల మహర్షి ఈ జరుగుతున్నటువంటి కోలాహలమంతా చూసి ఒక్కసారి కళ్ళు తెరిచి చూశారు. చూసేసరికి వీళ్ళందరూ అరవై వేల మంది ఒక్కసారిగా తన మీదకు వస్తున్నారు, రకరకాల ఆయుధాలు అవి పట్టుకుని. ఎప్పుడైతే అరవై వేల మంది తన మీదకు వచ్చేస్తున్నారో పాపచింతనతో దుర్మేధులై తను చేస్తున్న తను చెయ్యనటువంటి పాపాన్ని తనకి అంటగట్టి వస్తున్నారు అని గ్రహించారు కపిల మహర్షి. ఒక హూంకారం చేశారు ఆయన. హూ అని ఒక అరుపరిచారు అంతే. అరిచేటప్పటికీ ఈ అరవై వేల మంది కూడా బూడిద కుప్పలై పడిపోయారు పడిపోయారు పాపం అక్కడ సగర చక్రవర్తి అలా కూర్చున్నాడు దీక్ష బట్టి. ఎన్నేళ్ళైనా వీళ్ళు రారు వెనక్కి, ఏమిట్రా వీళ్ళంతకీ రావట్లేదు అని అంశుమంతుడిని పిలిచాడు మనమణ్ణి. ఒరే నువ్వు వెళ్ళి చూసిరారా అన్నాడు. అంశుమంతుడు వెళ్ళాడప్పుడు ఆయనకి కనబడ్డాయి ఈ నాలుగు దిక్కుల్ని మోస్తున్నటువంటి ఏనుగులు, గజములు. ఆ ఏనుగులన్నిటికీ కూడా ప్రదక్షిణ చేశాడు, నమస్కారం చేశాడు. మా గుర్రం ఎక్కడుంది, మా బాబాయిలు ఎక్కడున్నారు అని అడిగాడు. నీకు కనపడతాయిలే వెళ్ళు అన్నారు వాళ్ళు. ఈశాన్య దిక్కుకు వచ్చిన తర్వాత ఈ భస్మరాశులన్నీ కనబడ్డాయి. ఏడ్చాడు దీనంగా, అయ్యో మా చిన్నాన్నలందరూ మూకమ్మడిగా ఏకకాలమునందు మరణించారు అని కపిల మహర్షిని చూసి ఆయనకి నమస్కారం చేసి, ఉత్తరక్రియలు జరగలేదు, వీళ్ళు బాధపడుతూ ఉంటారని గబగబా వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఆ జలప్రదానం చేద్దామని చెప్పి ఆ నీళ్లు పట్టుకొద్దామని వెళుతున్నాడు. వెళుతుంటే చనిపోయినటువంటి సగరుల యొక్క మేనమామ పేరు గరుత్మంతుడు. ఎందుకంటే సుమతి గరుత్మంతుడి యొక్క చెల్లెలు. మేనమామ గారు కనబడి సగరుల మేనమామ అంశుమంతుడితో ఒక మాట చెప్పారు. కొన్ని కొన్ని రకాలుగా మరణించినటువంటి వాళ్ళకి ఉత్తర క్రియల వల్ల శాంతి ఉండదు. మనం ఉత్తర క్రియలు చేస్తే దేంతో చేస్తాం? అక్కడ ఉన్నటువంటి నీళ్లు తీసి ఉత్తర క్రియలు చేస్తాం. తద్దినం పెట్టినా ఆఖరణ నీళ్ళే విడిచిపెడతాం వాళ్ళకి తృప్తి కలగాలని. అక్షయ తృప్తి ద్వారా వాళ్ళకి ఏదో ఉత్తర క్రియలు చేస్తామన్నమాట. గరుత్మంతుడు అన్నాడు, బ్రాహ్మణుడి యొక్క తపశ్శక్తి చేత చచ్చిపోయినటువంటి వాళ్ళు వాళ్ళు బ్రాహ్మణుడి యొక్క తపస్సు చేత చచ్చిపోయినా, క్రూర మృగముల తోటి చనిపోయినా, కోరలున్నటువంటి మృగం చేతిలో చచ్చిపోయినా, ఇలా కొన్ని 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 సిద్ధాంతాలు ఉంటాయి. వాటి ప్రకారం అలాగానే చచ్చిపోతే అలా చనిపోయినటువంటి వాళ్ళకి ఇక్కడ దొరికేటటువంటి లౌకికమైనటువంటి జలములతో ఉత్తర క్రియలు చేస్తే అవి ఆకాశానికి వెళ్ళకముందే ఆవిరి అయిపోతాయి ఆ నీళ్లు.
వాళ్ళకి దాహం తీరక రౌద్ర స్వరూపాలతో తిరుగుతారు, ఊర్ధ్వలోకాలకి వెళ్ళరు. అందుకని లౌకిక జలాలతో తర్పణం చేయడానికి వీలు లేదు. నీ పితృదేవతలు స్వర్గాన్ని పొందాలి అంటే ఒకే ఒక్క అవకాశం ఉంది. వీళ్ళందరూ కూడా స్వర్గానికి వెళ్ళరు అప్పటిదాకా. సగరులు ఇలా పడిపోయి ఉంటారు బూడిద కప్ప కుప్పల కింద. అందుకని నువ్వేం చేస్తావంటే, దేవలోకంలో గంగ ప్రవహిస్తుంది. ఆ గంగ వచ్చి ప్రవహించి వీళ్ళ భస్మరాశుల మీద ప్రవహిస్తే వీళ్ళకి స్వర్గలోకం వస్తుంది. నీకేమన్నా అవకాశం ఉంటే తీసుకురా గంగని అన్నాడు. అంటే ముందు గుర్రాన్ని పట్టి తీసుకెళదామని కపిల మహర్షికి నమస్కరించి ముందు గుర్రాన్ని తీసుకుని వెళ్ళాడు. తాతగారికి చెప్పాడు, తాతగారు తాతగారు నా పినతండ్రులందరూ కూడా భస్మరాశులు అయిపోయారండి కపిల మహర్షి చేతిలో అంటే ఆయన చాలా దుఃఖపడ్డాడు. దుఃఖపడి యజ్ఞం పూర్తి చేశాడు. పూర్తి చేసిన తర్వాత మహానుభావుడు సగర చక్రవర్తి ఏకంగా ఈ భూమిని అంతటినీ కూడా కొన్ని వేల సంవత్సరములు, దగ్గర దగ్గరగా ముప్పై వేల సంవత్సరముల పాటు పరిపాలించాడు. కానీ దేవలోకంలో ఉన్నటువంటి గంగని ఎలా తీసుకురావాలో అర్థం అవ్వడం లేదు. ఆయన తర్వాత అంశుమంతుడు రాజ్యానికి వచ్చాడు. ఆయన ముప్పై రెండు వేల సంవత్సరముల పాటు తపస్సు చేశాడు గంగని తేవడానికి. తపస్సు పూర్తవకముందే శరీరం పడిపోయింది ఆయనకి, స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దిలీపుడు వచ్చాడు. ఆయన ముప్పై వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. మంత్రులను అడిగాడు, బ్రాహ్మణులను అడిగాడు, ఎలా గంగని తీసుకురావాలి అని. మార్గం దొరకలేదు. దిలీపుడు వెళ్ళిపోయాడు. దిలీపుడి తర్వాత భగీరథుడు వచ్చాడు. ఆ భగీరథుడు ఎలాగైనా సరే తన తరంలో, అంతకు ముందు తరంలో పడిపోయినటువంటి ఆ పితృదేవతల్ని ఉద్ధరించాలి అని అనుకున్నాడు. అనుకుని మంత్రులకి రాజ్యం అప్పజెప్పి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మహోగ్రమైనటువంటి తపస్సు మొదలుపెట్టాడు. మొదలుపెట్టి అక్కడ గొప్ప తపస్సు చేశాడు. తస్య వర్షశాస్త్రాన్ని అంటారు. వెయ్యి సంవత్సరములు తపస్సు చేసేట పంచాగ్నిహోత్రాల్లో. గ్రీష్మ ఋతువులో చుట్టూ నాలుగు అగ్నిహోత్రాలు పెట్టుకుని పైన సూర్యుడి వంక చూస్తూ చూస్తూ తపస్సు చేస్తే దాన్ని పంచాగ్నిహోత్ర తపస్సు అంటారు. నెలకి ఒక్కరోజే ఆహారం తీసుకోవడం, అలా వెయ్యేళ్ళు తపస్సు చేశాడు. చేస్తే అప్పుడు బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మగారు ప్రత్యక్షమై దేవతలందరితో వచ్చారు. బ్రహ్మగారు వస్తే ఈయనన్నాడు, భగీరథుడు, మహానుభావ చతుర్ముఖ బ్రహ్మగారు, నువ్వు వచ్చావు కానీ నాకు ఒక వరం ఇవ్వాలండి. ఇప్పటి వరకు నాకు కుమారులు లేరు, అందుకని ఇక్ష్వాకు వంశం ఆచంద్రతారార్కం నిలబడాలి. అందుకని ఇక్ష్వాకు వంశం అంతరించిపోకుండా నాకు బిడ్డలు కలిగేటటువంటి అదృష్టాన్ని ఇవ్వండి. ఇది ఒకటి. రెండు, మా వంశంలో పుట్టినటువంటి సగరులు అరవై వేల మంది భస్మరాసులై పడిపోయి ఉన్నారు. వాళ్ళ నుంచి దేవగంగ ప్రవహించాలి. అందుకని ఆ గంగని ఆకాశం నుంచి కిందికి పాతాళలోకంలోకి విడిచిపెట్టమన్నారు. అంటే బ్రహ్మగారు అన్నారు, నీ మొదటి వరం నా జ్యూరిస్డిక్షన్లో ఉంటుంది, నేను ఇచ్చేస్తాను. నీ వంశం ఆచంద్రతారార్కంగా నిలబడుతుంది, నీకు కుమారులు జన్మిస్తారు. కానీ గంగ ఆకాశం నుంచి కిందికి వదలడం అనేటటువంటిది కుదరదు. ఎందుకంటే గంగాయా పతనం రాజాన్ పృథివీ నసహిష్యతి. అలా ఒకవేళ గంగ కానీ పైనుంచి కిందికి పడిందా దాన్ని ఎవ్వరూ పట్టుకోలేరు. అందుకని దాన్ని పట్టగలిగినటువంటి వాడు ఒకే ఒక్కడున్నాడు ప్రపంచంలో, ఒకే ఒక్కడున్నాడు. ఎవరు అయినా శూలి, త్రిశూలం పట్టుకున్నవాడున్నాడే శంకరుడు, ఆయన ఒక్కడే పట్టగలడు. అందుకని నీకేమన్నా ఓపిక ఉంటే మళ్ళీ వెళ్ళి శివుడి గురించి తపస్సు చెయ్యి, ఆయన ఒప్పుకుంటే ఆయన్ని పట్టమను అన్నాడు. అప్పుడు చూద్దాంలే అన్నాడు. అంటే పాపం మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి శంకరుడి గురించి తపస్సు చేయడానికి వెళ్ళాడు భగీరథుడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.